Hello everyone, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో నాకైతే మూడున్నరకి తెల్లారిపోతుంది తెలుసు కదా. ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని ఇంకా లేచి వచ్చాను. నైట్ టెన్ ఓ క్లాక్ కల్లా నిద్రపోయా. ఎర్లీ మార్నింగ్ లేచా కదా నిన్న. ఇంక ఇప్పుడు బ్రష్ చేసేసుకోవాలి. బ్రష్ చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని మాప్ పెట్టుకోవాలి. అవి కదులుతూ ఉన్నాడు. కరెక్ట్గా ఒక ఫైవ్ అవర్సే పడుకున్నాను. అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను అనమాట. సో ఈరోజు vlog అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఇంక బ్రష్ అయితే చేసేసుకొని ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసేయాలి. సో ఇల్లు క్లీన్ చేసి మాప్ పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేయాలి. ఏదేమైనా కానీ మార్నింగ్ నిద్ర లేచామంటే ఆ ఫ్రెష్నెస్, ఆ డే అంతా చాలాసేపు మనకు టైం ఉన్నట్టు ఉండిద్ది. మన పనులు కూడా చకచక కంప్లీట్ అయిపోతాయి. పిల్లలతో పాటే లేచి వాళ్ళతో పాటే అన్నీ చేయాలి అంటే మనకు కూడా చాలా చిరాగ్గా ఉండిద్ది కదా, అందుకని చెప్తున్నా. నాకైతే ఈ హనుమాన్ సంకల్పం చేసే అన్ని రోజులు మార్నింగే లెగుస్తాను కదా, చాలా హ్యాపీగా ఉండిద్ది. నిన్న నైట్ ఏమైందంటే మా వారు మీటింగ్లో ఉన్నారు కదా అని చెప్పి షింక్లో అంట్లు అలాగే వదిలేసి పడుకున్నా. ఇంతలోపు మా ఆవి నిద్ర లేచి వాళ్ళ నాన్న అయితే లేలే అని చెప్పి ఎత్తుకోమన్నాడు. అందుకే వాళ్ళతోనే మాట్లాడుతున్నాను అనమాట. సరే ఎలాగో లేచే ఉన్నాడు కదా అని గబగబా షింకులో అంట్లు కూడా తోమేస్తున్నా. తోమేసి అక్కడ పెట్టేసి స్నానానికి వెళ్దామని చెప్పేసి ఏదేమైనా కొంచెం నిదానంగా చేసుకున్నా. అంటే మనకి బ్రహ్మముహూర్తం three thirty to five thirty కదా, కరెక్ట్గా నేను ఫైవ్ థర్టీ లోపు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. నిద్ర లెగడం మాత్రం త్రీ త్రీ థర్టీకే నిద్ర లెగుస్తున్నాను. అయితే నిన్న నేను అల్లం వీడియో పెట్టినప్పుడు, I mean అల్లంతో జున్ను చేశాను కదా, ఆ వీడియో పెట్టినప్పుడు ఏమైందంటే మాకు రాలేదు మాకు రాలేదు ఫేక్ వీడియో అని అయితే పెట్టారనమాట కొంతమంది. సో ఫేక్ వీడియో అయితే కాదు, నేను ఈరోజు అయితే చేసి చూపిస్తా, షార్ట్స్ కూడా పెడతా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఒక జర్నీ మిస్ అయ్యామంటే మన లైఫ్ మన లైఫ్నే మిస్ అయిపోతామంటారు కదా, అలాంటి ఒక జర్నీని అయితే నేను మిస్ అయిపోయాను. ఏంటి అనేది అంటే మనకి కౌశలం అని చెప్పేసి ఇప్పుడు government work from home jobs అని చెప్పి సర్వే అయితే జరిగింది కదా. ఆ సర్వేలో నాకు ఏమైందంటే నిన్న నైట్ మెయిల్ వచ్చిందన్నమాట. సో మొన్న నైట్ అనుకుంటా, నేను హనుమాన్ సంకల్పం స్టార్ట్ చేసే ముందు రోజు నైట్, మండే రోజు నైట్ ఎప్పుడు ఎయిట్ థర్టీకి మెయిల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, వాట్సాప్లో కూడా మెసేజ్ వచ్చింది. తీరా చూస్తే రేపు morning eleven o'clock exam విజయవాడలో. ఎట్లా వెళ్తాను నేను, వెళ్ళలేను కదా. విజయవాడలోనే అయితే వెళ్ళుండేదాన్ని. ఇక నేను వెళ్ళడానికి అవ్వదు. ఎవరికి కాల్ చేస్తే ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. మా మామయ్యకి కాల్ చేస్తే అసలు తెలియదని చెప్పారు. సో హవీనైతే మా ఆయన నిద్రపుచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ఇంతలోపు నేనైతే ఇలా రెడీ అయిపోయా. నాకు నాకెందుకో ఈ శారీ బాగా నచ్చిద్ది, కంఫర్ట్గా ఉండిద్ది, బాడీ హగ్గింగ్గా ఉండిద్ది, ఎట్లా అంటే అట్లా ఉండిపోయిద్ది అనమాట. స్టిఫ్గా ఉండదు, అలానే రఫ్గా ఉండదు. సో ఈ baby కలర్ కూడా నాకు ఇష్టం కదా, baby పింక్, అందుకని కూడా బాగా ఇష్టపడతా. సో మొత్తానికి ఎగ్జామ్ అయితే రాయలేదు. ఇంకప్పుడు ఎప్పుడు next day morning ten o'clock పైన సచివాలయం నుంచి కాల్ వచ్చింది, మీరు ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారా అని చెప్పి. నాకు ఇట్లా నా ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్కి మెయిల్ వచ్చింది. నేను అక్కడ ఉండను, తిరుపతిలో ఉంటాను అని చెప్పా.
అవునా అండి, సరే రీషెడ్యూల్ చేసుకోండి అని ఒక లింక్ అయితే పెట్టారు. సో రీషెడ్యూల్ చేశాను. మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ అంటారో తెలీదు. అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ ముందైనా నోటిఫై చేస్తే మనకి యూస్ఫుల్ అవుతుంది కదా. అప్పటికప్పుడు అంటే అంటే లోకల్గా ఉన్న వాళ్ళకి ఓకే బెటర్, కానీ ఇలా వేరే చోటు ఉండే వాళ్ళకి కష్టం కదా. అప్పటికప్పుడు వెళ్ళాలంటే చిన్న బిడ్డను వేసుకొని ఎక్కడ వెళ్ళేది? అండ్ that మనకి అది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబా లేకపోతే ఏంటి అనేది తెలీదు. ఆ లాజిక్, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ మీద అయితే ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు. మన ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అసలుకి అంతంత మాత్రమే. కాకపోతే ఏంటంటే అటెంప్ట్ చేస్తే మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చిద్ది. అండ్ మీలో ఎవరైనా ఎగ్జామ్కి వెళ్ళారా, అటెండ్ చేశారా, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది, రఫ్ టఫ్గా ఉందా, ఈజీగా ఉందా, పాస్ అవ్వచ్చా ఫెయిల్ అవ్వచ్చా అనేది చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయి ఏంటంటే ఫస్ట్ నేను పైన దేవుళ్ళ దగ్గర పూజ చేసుకున్న తర్వాతనే కింద హనుమాన్ స్వామిని పెట్టుకొని అక్కడ కూడా పూజ అనేది చేసుకుంటా. ఈ మధ్య నా గొంతు కొంచెం బొంగురుగా వస్తున్నట్టు అనిపిస్తుంది కదా, నాకు కూడా అలాగే అనిపించిద్ది చాలాసార్లు. అది కరెక్ట్ చేసుకోవడానికి అవ్వట్లా. నిదానంగా ఒక మంచి మైక్ కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. కొనుక్కుంటే వైర్లెస్ మైక్ కొనుక్కోవాలి. అలా అని చెప్పి మామూలు పిచ్చి పిచ్చి కొనుక్కొని మళ్ళీ అది వేస్ట్ అయిపోయి ఇంకోటి కొనుక్కోకుండా మంచి మైక్ అయితే వాయిస్ అనేది చాలా క్లారిటీగా వచ్చింది, బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ కూడా ఉండదు. సో that మీకు కూడా వినడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. సో ఇంకా పైన పూజ అంతా కంప్లీట్ చేసుకొని కింద కూడా అయితే నేను ఆ స్వామివారిని పెట్టేసుకొని ఇంక ఇక్కడ మనం ఖచ్చితంగా మ్యాట్ వేసుకొని కూర్చోవాలి, కింద కూర్చోకూడదు. అండ్ ఒక్కసారి కూర్చున్నాక కదలకూడదు అనమాట. సో నేనైతే ఈసారి చాలా గట్టిగా ఒకటి అనుకోనే చేస్తున్నా. లాస్ట్ టైం అనుకున్నదైతే నాకు అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకొక విషయానికైతే చేస్తున్నా. ఇంతలోపు నాకు పెద్ద ఆటంకమే వచ్చేసింది. అవి పడుకోవడం పక్కన పెడితే ఇక నా దగ్గరికి వచ్చేసాడు. ఇంకా నా పని అయిపోయిందిరా బాబు, ఇంకా నాకేమో టైం ఎక్కువ లేదు. మొత్తానికి ఎలాగోలా ఆ పెద్ద ఆటంకాన్నైనా తప్పుకున్నా. ఒక ఒక టూ మినిట్స్కి అవి అయితే వెళ్ళి పడుకుని పోయాడు. అమ్మయ్య అనుకున్నా. నా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. పూజ దగ్గర నేను వాటర్ పెట్టుకుంటా కదా, పూజ అయిపోగానే ఆ వాటర్ అయితే తాగేస్తాను. సో that కొంచెం మనకి పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. అండ్ నేను వేసుకున్న బ్యాంగిల్స్ మా అత్తయ్య వాళ్ళు చేశారు కదా, ఆ బ్యాంగిల్స్ నాకు బాగా నచ్చుతాయి, ఎక్కువగా వాడతా మీరు గమనిస్తే కనుక. సో వాటర్ తాగేసి బయటికి వెళ్ళా, కొంచెం చల్లగానే ఉంది. అండ్ బయట వెదర్ చూడండి ఎంత బాగుందో, పీస్ఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉండిద్ది ఇలాగా ప్లెజెంట్గా ఉంటే ఓ హడావిడి లేకుండా. అండ్ మార్నింగ్లో నేను అవి లేచేలోపు ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవడం, కొంచెం నా గురించి నేను వీడియోస్ ఎడిట్స్ అవన్నీ కంప్లీట్ చేసుకుంటా. ఆ టైంలో ఫోన్ చూసామంటే ఇంకా గోవింద టైం అంతా, అసలు టైం ఎలా అయిపోద్దో కూడా తెలీదు. అండ్ రెండు ముక్కల చీరలు మూడు ముక్కల చీరలు అయితే మన దగ్గర ఉన్నాయి కదా, సో ఎవరికైనా కావాలంటే మనం మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మా పెద్ద ఆడపడుచు శారీ అయితే ఒకటి తీసుకుంది తను, వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టడానికి, తనకి స్టిచ్చింగ్ వచ్చనమాట.
చెప్ తీసుకొని కూడా ఫోర్ డేస్ అవుతుంది. నేను కొరియర్ వేయడానికి కుదరలేదు. మండే రోజు మా వారు ఆఫీస్కి వెళ్ళలేదు. నిన్నేమో మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా అట్లా హడావిడి హడావిడిలో కుదరలా. ఈరోజు మా వారిని నిద్ర లేచి ఆఫీస్కి వెళ్ళే టైంకి ప్యాక్ చేసి పెట్టేస్తే తీసుకెళ్ళి కొరియర్ వేసేస్తారు కదా అని చెప్పేసి అయితే ప్యాక్ చేస్తున్నా. ఈ శారీ చాలా బాగుంది. ఇది సెవెన్ మీటర్స్ అనుకుంటా. చాలా పెద్ద శారీ. దీంతో ఫ్రాక్ కుట్టినా కూడా చాలా చాలా బాగుండిద్ది. సో మీ పిల్లలకి ఫ్రాక్స్, డ్రెస్సెస్, లేదు మీరు శారీస్, లేదు మీరే ఫ్రాక్స్ కుట్టించుకుంటాను అనుకున్న ఇది బెస్ట్ ఆప్షన్. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అయితే మనకి దొరుకుతాయి కాబట్టి ఈ ఛాన్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నేనైతే ప్యాకింగ్ చేసేస్తున్నా. ప్యాకింగ్ చేసిన తర్వాత కూర కూడా వండేసి అన్నీ రెడీ చేసి పెట్టేశానంటే అవి లేచేసరికి కొంచెం హడావిడి లేకుండా ఉండిద్దని నేను ఫీల్ అవుతూ ఉంటా. అండ్ కొన్ని రాసుకోవాల్సినవి కూడా ఉన్నాయి, అవన్నీ డీటెయిల్డ్గా రాసుకుందామని చెప్పి బుక్ కూడా పెట్టుకున్నా. అండ్ ఇప్పుడు ఈ మధ్య కొంచెము ప్రమోషన్స్కి స్క్రిప్ట్స్ అయితే చెప్తూ ఉంటారు కదా, ఆ స్క్రిప్ట్స్ కొంచెం ఎక్కడానికి టైం పట్టిద్ది. అంటే నా సొంతంగా చెప్పమంటే నా స్టైల్లో నేను చెప్పేస్తా, కానీ యాజ్ టీజ్గా వాళ్ళు చెప్ అక్కడ రాసిందే చెప్పాలి అంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది. అంటే నేను కొంచెం ప్రాక్టీస్ చేయాలి. డైరెక్ట్గా కెమెరా ముందుకు వెళ్ళిపోతే ఏంటంటే కొంచెం కష్టమవుతుంది. పాపం మా ఆయన చాలా ఓపికతోటి అయితే చెప్తూ ఉంటారు, ఇంకా తీస్తారన్నమాట. ట్రైపాడ్ పెట్టుకొని తీస్తే మళ్ళీ ఎలా వస్తుంది ఏంటో నాదొక బాధ. సో దేవుడి దయ వల్ల చిన్న చిన్నగా ప్రమోషన్స్ అయితే వస్తున్నాయి, నన్ను గుర్తిస్తున్నారు జనాలు కూడా అనిపించింది. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది, మీ అందరి సపోర్ట్ వల్లే సాధ్యమైంది. మీ అందరికీ ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. చాలా చాలా thanks నన్ను మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా తీసుకొని చూస్తున్నందుకు. ఇంకా దాని తర్వాత నేను వచ్చేసి హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. హాట్ వాటర్ నిమ్మకాయ లెమన్ పెట్టేసుకొని హాట్ వాటర్ తాగుతూ బుక్లో అయితే అది చెప్పాను కదా ఒక స్క్రిప్ట్కి అయితే ప్రిపేర్ అవుతున్నానని చెప్పి, సో అదైతే రాసుకున్నా. సో that నాకు కొంచెం బాగా గుర్తుండిద్దని చెప్పి నిన్న నైట్ చాలాసార్లు షూట్ చేసాము. ఫైనల్గా పంపిస్తే వాళ్ళకి నచ్చలేదన్నమాట. అయ్యో అని చెప్పి మళ్ళీ ఇంకా సరే ఇప్పుడు మనము వాళ్ళ కోసం చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. ఆ సాటిస్ఫాక్షన్ ఉంటేనే వాళ్ళకి బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. అందుకనే నేను ఒకసారి మంచిగా రాసుకుని నాకు అర్థమైనట్టు వాళ్ళు ఏం చెప్పారంటే మీ స్టైల్లోనే చెప్పండి, సో that me audience కూడా కనెక్ట్ అవుతారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నేనేంటంటే మీకు యూజ్ అయ్యే చేస్తాను. సో యూజ్ అయ్యే అవ్వనివి నేను అసలు చేయను. సో నాకు రెండు పెద్ద ఇవి కూడా జరిగినాయి, అవి కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే చెప్తా. జనాలు ఎంత ఫేక్గా ఉన్నారు, ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నారు అనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తా. అయినా వాళ్ళ తప్పు కాదండి, మోసపోతున్న మనదే తప్పు. వాళ్ళు ఈజీగానే మోసం మోసం చేయగలుగుతున్నారంటే అంతే విధంగా మనం కూడా మోసపోతున్నామని అర్థం. సో ఇక్కడ నేనైతే స్క్రిప్ట్కి దిట్టంగా ప్రిపేర్ అవుతున్నా. మా ఆయన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు, పెద్ద పెద్దగా టేక్లని ఎక్కువ స్ట్రెస్ చేయకూడదని చెప్పి. ఆయన వర్క్ ఆయనకి ఉంటాయి కదా పాపం, దట్టు అవితోటి అంటే ఇంకా కష్టం, తెలిసిందే కదా. స్కూల్కో కాలేజీకో వెళ్ళేటప్పుడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. అంటే కొంచెం అలవాటు అయితే మనకు కూడా ఈజీగానే ఉండిద్ది. ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కాన్ఫిడెన్స్ అనమాట, వచ్చేసింది ఎరగ తీసేద్దాం అన్న కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళిపోయి ఇంకా బీట్రూట్స్ అయితే ఉన్నాయి. ఇక కుకింగ్కి స్టార్ట్ చేశాను. అప్పటికి టైం సిక్స్ థర్టీ దాకా అయిపోయింది. ఇంకా బీట్రూట్స్ అయితే ఒక మూడు ఉన్నాయి. బీట్రూట్స్ కర్రీ వండేద్దామని చెప్పి బీట్రూట్స్ అయితే తురుముదామని చెప్పి పక్కన పెట్టుకున్నా. అండ్ ఈ మధ్య ఎలా అయిపోయిందంటే నా టైము, కనీసం ఫ్రూట్స్ తినడానికి కూడా టైం లేదు. చెత్త రీల్స్ చూడడానికి మాత్రం టైం ఉంది. అదేంటక్క నువ్వు చేసేది కూడా ఆ కంటెంటే కదా అంటే, ఏదైనా మనకి యూజ్ అయ్యే కంటెంట్ అయితే పర్లేదు. అలాగే ఒక ఎడిక్షన్ లాగా గంటలు గంటలు చూసామంటే అది అఫ్ కోర్స్ చెత్తే అయిద్ది. దానివల్ల ఒక పది వీడియోలు కూడా గుర్తుండవు మనకి, చెప్పండి నిజమా కాదా? సో అదనమాట. ఇక బీట్రూట్లు కట్ చేసేసాను, ఇంకా తురమడానికి పెట్టుకున్నా. అంతలోపు దానిమ్మ పప్పులు ఒలిచి పక్కన పెడదాం, అవి నిద్రలేగానే తింటాడు. తర్వాత అసలు కుదరట్లేదు, నాకు బద్ధకం వచ్చేస్తుంది. ఏదైనా నాకు ఏంటంటే పనిలో పని అయిపోవాలి, అంతకంటే అంతకంటే అవ్వలేదంటే ఇంకా నాకు బద్ధకం వచ్చేసిద్ది. ఇంట్లో అయితే తినడానికి చాలా ఖాళీ ఉన్నాయి కానీ ఒలిచి పెట్టే ఓపిక నాకు లేదు. యాపిల్స్ ఉన్నాయి, దానిమ్మలు ఉన్నాయి, నా ఆరెంజెస్ ఉన్నాయి. సో బీట్రూట్స్ నిన్న క్యారెట్ వండేసాను కదా, ఇప్పుడు బీట్రూట్స్ వండేస్తాను. ఈ తురమడం అనేది చాలా కష్టం, అసలు చాలా టైం పట్టిద్ది. ఈ దానిమ్మ పప్పులు కూడా ఒలవడం చాలా కష్టం. తినడం అయితే నాకు చాలా ఇష్టం, కానీ ఈ ఒలవడం మాత్రం నాకు అసలు భలే కష్టం అబ్బా. అసలు ఎంత కష్టంగా ఉండిద్దో అసలు నాకు. అయినా తప్పదు, తినాలి కాబట్టి ఖచ్చితంగా నేను ఒలుస్తా. హవికి మంచిది, నాకు మంచిది కాబట్టి మంచిగా తినాలి. మనం మంచిగా తింటేనే మంచిగా ఉంటాము. సో ఇంక ఒలిచేసి మూత పెట్టి పక్కన పెట్టేసి ఇంకా బీట్రూట్స్ అయితే తురిమేసుకోవడానికి తీసుకున్నాను. ఇవి తురమడానికి నాకు చాలా టైం పట్టింది. ఇవి చాలా పెద్ద బీట్రూట్స్ కదా. ఈ మధ్య నేను బీట్రూట్ తోటి లిప్ బామ్ అయితే చూశాను, చెయ్యాలి. అనవసరంగా అన్నీ తురిమేసి కూర వండిన తర్వాత అనుకున్నా, అయ్యో కొన్నైనా ఉంచొచ్చు కదా అని చెప్పి. ఆత్రం అనమాట మనకంతా, ఆత్రం ఆత్రం ఏం చేయలేం, మన ఆత్రానికి ఇంతే ఉంటుంది. కొంచెం ఉండుంటే నేను అప్పుడంటే ఏమంటే ఇంట్లో వ్యాజ్లిన్ లేదు. దాని తర్వాత మా ఆయన బుక్ చేసిన ఆర్డర్ వచ్చింది, అట్లా ఉండిద్ది అనమాట మరి మనతోని కథ. సో బీట్రూట్ కూర అయితే వండేస్తున్నా, ఒక పక్కన బియ్యం కూడా కడిగేసి పెట్టేసా. ఇంక ఇడ్లీ పిండి కూడా అయితే కలిపేసి ఇంకా ఇడ్లీలకి దోశలకి అయితే వేసేయచ్చి. ఇడ్లీతో దోశలు వేసేదేంటి నా పిచ్చి, ఇడ్లీలో వేయాలి. మంచిగా ఫెర్మెంట్ అయింది. ఇందులో కావాల్సినంత వరకు తీసుకొని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు రోజుల వరకు టిఫిన్కి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. దాని తర్వాత మళ్ళీ టిఫిన్లు ఎప్పుడు వేస్తానో తెలియదు కదా. సో ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ ఒకటి చేయాలి. నిన్న కొబ్బరికాయ కొట్టాను కదా, అది మా వారు లేచిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడతారు. ఎప్పుడు వీడియో అటు ఇటు పెట్టేసా. ఇంతలోపు హవి నిద్ర లేచాడు. వాళ్ళ నాన్న హవి నైన్ క్లా నైన్ ఓ క్లాక్ వరకు నిద్రే లేగలేదు ఈరోజు. మధ్యలో లేచాడు కదా హవి, కాసేపు అట్లా వాళ్ళ నాన్న నిద్రపుచ్చేసరికి పాపం నైన్ దాకా పడుకున్నట్టున్నాడు.
ఏంటి ఇంకా నిద్రలేగరు, ఏంటి ఇంకా నిద్రలేగరు అనుకుంటానే ఉన్నా నేను. అసలు చాలా టైం అయిపోయింది. అదేంటో కానీ ఎక్కువసేపు పడుకున్నా కూడా తట్టుకోలేము కదా పిల్లలు, అసలు పడుకోకపోయినా తట్టుకోలేము. ఏంటి ఇంకా లెగల ఇంకా లెగల అనుకుంటాం. అప్పటికే టైం నైన్ ఫిఫ్టీన్ అయింది. మా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్ పెట్టాను ఇస్తే ఛార్జింగ్ పెట్టేసి అవి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి అవి ప్లేట్లోనే నేను కూడా ఇడ్లీలు తింటున్నా. ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అని చెప్పారు మా వారు. వదిలేయి వదిలేయి,
బా
కొట్టావా నాన్న నువ్వు? ఆ స్టిక్కర్లు బేగని ఇట్లా ఏడ పుండు పడిద్దో తెలియట్లా, రెండు రోజులు అయిపోయింది.
పుండు పడిన తర్వాత అప్పుడు పీకనిస్తుంది.
అప్పుడు ఇంక పీకేదేముంది, పుండు పడిద్ది, దానికి మళ్ళీ ఆయింట్మెంట్లు రాయాలి, సిరప్పులు వేసుకోవాలి.
హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేపిద్దాం మళ్ళీ.
అది పీకనివ్వట్లేదని చెప్పేసి, సరేనా?
ఓకే ఓకే, నేను దీనా మళ్ళీ దీని చూడు దాచి పెట్టుకుంటున్నాడు, చూసుకుంటున్నాడు అసలు ఉందా లేదా.
నేను తీస్తాను చూడు. ఏది ఉందా చూపి. ఉందా చూపి.
అబ్బా
ఆ? బ్లాక్ మీద ఏముంది?
ప్యాంట్ మీద ఉందంట, తీయొద్దంట,
ఏది ఒకసారి చూపి. నీ చెయ్యి వెనక్కి పెట్టా చూపి.
చూపిడు. అదిగో ఉంది ఇంకా కొంచెం.
కొంచెం
ఈ ఇదేంద్రా బాబా, వదిలే వదిలే వదిలే. ఈరోజు తడిసికో తడికి వచ్చేసిద్ది అది. టవల్తో తుడిచేటప్పుడు తుడిచేసామంటే కొనుక్కొని ఇప్పుడు ఆఫీస్కి వెళ్తాడు. బ్లాక్ బ్యాగ్ కొని పెడతా నేను, రెడ్ వద్దు,
రెడ్ బ్యాగ్ కొనుక్కొని రెడ్ రెడ్ బ్యాగ్ కొనుక్కొని ఆఫీస్కి వెళ్తావా నువ్వు?
రెడ్ వద్దు, బ్లాకే.
చెప్పు
మరి రెడ్ లేదు ఎక్కడా? డీమార్ట్లోనా? నువ్వు చూసావా? నీకు అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలుసు.
మరి. బ్యాగ్ తీసుకుని నువ్వు వెళ్తావు ఆఫీస్కి? రెడ్ బ్యాగ్ తీసుకుని వెళ్తావు ఆఫీస్కి?
రెడ్ బ్యాగ్ వెళ్ళి ఏం చేస్తావు?
నేను నేను ఇంట్లో ఉన్నానా?
ఇంకా అవి కబుర్లు చూసారు కదా, మా వారు అమెజాన్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశారంట, నాకు తెలియదు. కొరియర్ అయితే వచ్చింది. ఇదేంటో బిస్కెటో కేకో చాక్లెటో, దీన్ని అసలు ఏమంటారో నాకైతే అర్థం కావట్లేదు. తినడానికి చాలా చండాలంగా ఉంది. ఇక్కడ వచ్చేసి లిప్ బామ్ ఒకటి, వింటర్ సీజన్ కదా, అండ్ గార్నియర్ది ఫేస్ క్రీమ్ అయితే నేను ఆల్రెడీ లాస్ట్ టైం యూస్ చేసిందే, సేమ్ అదే బుక్ చేశారు. అయితే ఇదే యూస్ చేస్తున్నాను విషయం తెలియకుండా బుక్ చేశారు. బట్ ప్రోడక్ట్ చాలా బాగుంటుంది. చాలాసార్లు అడుగుతారు కదా మీరు ఫేస్ క్రీమ్ ఏం వాడతారని చెప్పి, వీటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది మనకి సన్ స్క్రీన్గాను యూజ్ అవుతుంది. ఈ వింటర్ సీజన్కి పగుళ్ళు రాకుండా మొహం అంతా ఇలా అవ్వకుండా ఉంటుంది. ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. సో ఇక్కడ బాయ్ చెప్పమంటున్నా. సో ఇది నాకైతే అస్సలు నచ్చలేదు, అవి కూడా నచ్చలేదు, చీ యాక్ బాగాలేదని పరిగెడుతున్నాడు. సో మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే చెప్పండి. ఆ నల్ల నల్లగా ఏంటో అసలు ఆ చాక్లెట్ ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అసలు ఎక్కదు నాకు. ఇక మొత్తానికి మా వారు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. సో నేను మార్నింగ్ ఒకటి ప్రిపేర్ అయ్యాను కదా, ఆ వీడియో కూడా షూట్ చేసి వాళ్ళకి పెట్టాం. ఓకే అన్నారు, కానీ నాకు ఇంకా చెప్పలేదన్నమాట పోస్ట్ చేయమని చెప్పి, అందుకే వీడియో ఇంకా రాలేదు. మ్యాక్సిమం ఇవాళ రావచ్చు ఈ వీడియో అయిపోయిన తర్వాత. ఇక మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయినాక మా కిచెన్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూసారు కదా. అందరి ఇంట్లో ఇంతే కదా, పిల్లలు స్కూల్కి, కాలేజెస్కి, హస్బెండ్స్కి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మన ఇంటి పరిస్థితి ఇలానే ఉండిద్ది. ఇంకా హవి గారు టీవీ చూస్తున్నారు. మేము లంచ్ చేసిన తర్వాత పడుకుందాం అనుకుంటే హవి త్రీ ఓ ఫోర్ దాకా పడుకోలా. అప్పుడు అలా పడుకున్నా మా వారిని నిద్ర లేపేశారు. అట్లా ఉండిద్ది అనమాట, పడుకుందాం అనుకున్నప్పుడు అస్సలు నిద్రపోనివ్వరు కదా. ఇంతే వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.